అడ్వాన్స్ హోలీ అందరికీ. ఎలా ఉన్నారు? హలో, హోలీ శుభాకాంక్షలు అందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ. ఎలా ఉన్నారు? Hello, hi, thank you so much అండి. హోలీ హోలీ శుభాకాంక్షలు. రేపు హోలీ కదా. పడతావు నాన్న, పడతావు, సైలెంట్గా కూర్చో. సుబ్బు చాటింగ్ చేస్తున్న దేవురా. సుబ్బు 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 అడ్వాన్స్ హోలీ శుభాకాంక్షలు నీకు. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయి. అడ్వాన్స్ హోలీ అండి అందరికీ. పదిహేడు మంది లైవ్లో ఉన్నారు. లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హోలీ హోలీ శుభాకాంక్షలు నా సబ్స్క్రైబర్ అందరికీ, లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ. Thank you so much అండి. చూస్తున్న చూస్తున్న వాళ్ళు థర్టీ ఫైవ్ నెంబర్స్ చూస్తున్నారు లైవ్. Please like.
లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కొట్టండి. రేపేంటి విశేషాలు అంతా? హోలీ శుభాకాంక్షలు అంతా. హోలీ హోలీ హోలీగా ఉంటుంది కదా. థర్టీ త్రీ నెంబర్స్ వస్తున్నారు. లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఏమైనా ఉంటే కామెంటరీ అడగండి, కామెంటరీలో ఏమైనా తెలపండి. లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే మాకు మంచి సపోర్టింగ్ ఇచ్చినట్టు ఉంటుంది. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకో మా ధ్యానేశ్వర్ వచ్చాడు. ధ్యానేశ్వర్ ఇందో అందరికి హాయ్ చెప్తురా. హోలీ శుభాకాంక్షలు, హోలీ హోలీ శుభాకాంక్షలు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ ముద్దు పెట్టు, కిస్సి. హోలీ శుభాకాంక్షలు అని చెప్పు. లైక్ చేయమని చెప్పు, లైక్ చేయమని చెప్పు. లైక్ చేయండి, లైక్ చేయండి అందరూ. లైక్ చేసి సపోర్ట్ చేయండి మమ్మల్ని. లైక్ చేయండి. హాయ్ హాయ్ శుభాకాంక్షలు మీకు అందరికి. బాగా కూర్చోనన్న. ఫార్టీ సెవెన్ నంబర్ చూస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. నాన్న వాళ్ళకి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు వాళ్ళకి. నువ్వు హాయ్ చెప్తే నీకు సపోర్ట్ చేస్తారు. Akhil Kumar hi, hello hi అండి. పడి ఫోన్ పడిపోతుంది. హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్పు. నాన్న భారతి లైఫ్ స్టైల్స్ హాయ్. సరే సరే, ఓకే ఓకే. లైక్ చేయండి ఫ్రెండ్స్, మీరు లైక్ చేయండి, కామెంటరీ అడగండి. ఎలా ఉన్నారు అందరూ? హోలీ శుభాకాంక్షలు, అడ్వాన్స్ హోలీ శుభాకాంక్షలు అండి. Subbu hi, hi Subbu.
డబ్బులు కూడా చెక్కిచ్చిన కొట్ల.
లైవ్ చూస్తున్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఏం సుబ్బు హాయ్ ఒకటే నా, ఇంకేం లేదా? Hi hi hi. తిన్నావా సుబ్బు? లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సపోర్ట్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ అడగండి ఫ్రెండ్స్.
Akhil Kumar hi Kumar. Live చూస్తున్నట్టయితే లైక్ చేయి. హాయ్ ఓకే. ఏమైంది? ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఏమైనా ఉంటే కామెంట్ అడగండి. సుబ్బు సుబ్బు ఏంది హాయ్ హోలీ గిరిజ అనే మామ. Girija twenty number twenty one numbers వస్తున్నారు. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెట్ స్లోగా ఉంది, నెట్ స్లో ఉంది, అందుకే ఎట్లా అవుతుంది. తిన్నారా అంతా? టిఫిన్లు అయినాయా? లైవ్ చూస్తున్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మాకు లైక్ చేయండి. దానేశ్వర్ దానేశ్వర్ ఇంకేం విశేషాలు ఏమైనా ఉంటే కామెంట్. ఓహో హో హో చక్రి రా, ఇట్లా రా. హాయ్ చెప్తురా వీళ్ళకి, హాయ్ చెప్తురా. హోలీ శుభాకాంక్షలు చెప్తురా. హోలీ శుభాకాంక్షలు, అడ్వాన్స్ హోలీ శుభాకాంక్షలు. రా ఇక్కడికి, హోలీ శుభాకాంక్షలు చెప్తురా నాన్న. జ్ఞానేశ్వర్ అడ్వాన్స్ హోలీ శుభాకాంక్షలు చెప్తురా ఇక్కడ. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్నట్టయితే ఇప్పుడే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. మాకు లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి నా సపోర్టింగ్ నుంచి నా వీడియో చూసి చాలా ఆదరిస్తున్నారు. ఆల్మోస్ట్ చాలా హ్యాపీగానే ఉన్నాను. మీ మంచి సపోర్టింగ్ వల్ల మేము ఇంకా కొంచెం ముందు ముందుకెళ్తాము ఫ్రెండ్స్. మంచి మంచి వీడియో చేసి మిమ్మల్ని మంచిగా ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. జ్ఞానేశ్వర్ ఇందే ఇక్కడ రా, ఇక్కడ రా, ఇందా ఇక్కడ రా, ఇక్కడ ఇక్కడ చెప్దురా, ఇక్కడ చెప్దురా.
ఇక్కడ బాయ్ అని చెప్పు.
జ్ఞానేశ్వర్ ఇందా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హలో చెప్పు, ఇక్కడ చెప్పు. హాయ్ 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 చెప్పు, హాయ్ చెప్పు. ఎలా ఉన్నారు అడుగు. ఇరుగు హాయ్ హలో హాయ్ హలో నమస్తే అని చెప్పకుండా. మల్లేశ్వరి హాయ్ హాయ్ అమ్మా, ఎక్కడి నుంచి?
ఇంకా చదువుకుని రాస్తున్నావా? లెక్క చేయడం.
సరే ఫ్రెండ్స్, బాయ్. కొంచెం వర్క్ ఉంది, మళ్ళీ చేస్తాను, పని ఉంది. నెక్స్ట్ లైవ్ ఇంకా మంచిగా చేస్తాను, ఇప్పుడు టైం లేదు, మంచిగా చేస్తాను. మీరు మంచిగా ఆదరించి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. పడతావు నాన్న, పడతావు.
ఎవరు లెక్కేసింది?
ఏమ్మా?
ఎవరు ఇది లెక్కేసిందమ్మా?